గడిపెద్దాపురం గ్రామము అల్లాదుర్గం మండలంలో గ్రామంలోని అన్ని కులాలకు మతాలకు సంబంధించి అందరం ఏకమై 863 సర్వే నంబర్లో ఇగో దీనికి సంబంధించిన అన్ని వివరాలు ప్రభుత్వం ద్వారా స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా దీనికి ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా గ్రామంలోని ప్రభుత్వ స్థలాలు ఎక్కడ లేవు, ఈ ప్రభుత్వ స్థలం ఉంది, దీన్ని కాపాడుకొని భవిష్యత్తులో యువకులకు, విద్యార్థులకు, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మేము 90% వ్యవసాయం మీద ఆధారపడ్డ గ్రామం మాది గడిపెద్ద. అక్కడ కాంటా సెంటర్ ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ ఇబ్బందులు పడి వాళ్ళకి బతిమలాడి దండం పెట్టి రైతులమందరము ఆ కార్యక్రమం చేపించుకున్నాము. అది వాళ్ళు సాగు చేసుకున్న వల్ల ఈ ప్రభుత్వ భూమిని ఏదైతే ఈ భూమిని కొంతమంది దురాక్రమంగా ఆక్రమించడానికి ప్రయత్నం చేసిర్రు, దానికి మేము గ్రామస్తులం అన్ని కులాలం మతాలం చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ఏకమై ఈ రోజు దాన్ని అడ్డుకొని ఈ స్థలాన్ని పదును చేసుకొని, ఈ పదును చేసుకున్న స్థలాన్ని మేము గ్రామం యొక్క అభివృద్ధి కొరము, రైతుల గురించి, ముఖ్యంగా ఈ ప్రదేశంలో కొంతమంది మా గ్రామ యువకులు running, high jump, long jump practice చేసి పోలీస్ శాఖలో, మిలిటరీలో ఉద్యోగాలు సంబంధించారు. అలాంటి స్థలాన్ని మేము వదులుకోవద్దని చెప్పి అందరం ఏకమై ఈ స్థలాన్ని ప్రభుత్వం కూడా మా మన్ననను మన్నించి ఈ పరిస్థితిని పరిశీలించి ఇట్టి స్థలాన్ని ప్రభుత్వ భూమిగా కేటాయించి గ్రామ బహుళ సార్థక ఉపయోగానికి కేటాయించాలని మనవి చేస్తున్నాము. దీనికి ఎలాంటి మతపరమైన ఉద్దేశం కాదు, కులంగా కాదు, కేవలం రాజకీయంగా లేదు, అన్ని ఒకటే మాది పార్టీ. ఇప్పుడు ఈ స్థలాన్ని కాపాడుకున్న పార్టీ ఒకటే, ఏ రాజకీయ పార్టీ కాదు, ఏ కులం కాదు, మతం కాదు, అన్ని కులాల వారికి ఉపయోగం ఉంటుందని చెప్పి, గ్రామానికి ఉపయోగం ఉంటుందని చెప్పి స్థలం కొరం ఏకమై ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు ఈ స్థలాన్ని పరిశీలించి వాస్తవంగా ప్రభుత్వ స్థలం ఉంది కనుక ఇది ప్రజలకు ఉపయోగం చెందాలని చెప్పి కేటాయిస్తారని మేము ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామంలో 3 ఏళ్ల నుంచి గ్రౌండ్ కోసం మేము పోరాటం చేస్తాం. యువకులము, గ్రామస్తులు కూడా అందరూ సహకారం చేస్తున్నారు. అయితే 863 సర్వే నంబర్లో 14 ఎకరాల గవర్నమెంట్ భూమి ఉంది. దీన్ని కబ్జాదారులు కబ్జా చేసినారు. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ సార్కు ఎన్ని మార్లు చెప్పినా చేసాం చేసామని చేస్తలేరు. మొత్తం గవర్నమెంట్ భూమి ఇక్కడ మొత్తం కబ్జా అయింది. కబ్జా అయిన భూమిని ఊరిలో అందరం కలిసి ఇక్కడ ఉన్న జేసీ పెట్టి పక్కకు తీస్తున్నాము. ఏడీ సార్కు చేయమని చెప్పిండే సర్వే, అయినా చేసలేరు. వెంటనే అధికారులు స్పందించి దీన్ని సర్వే చేసి సరిహద్దులు పాతాలి. ఇక్కడ కబ్జాకైన భూమిని తీయాలని కోరుతున్నాము. ఇక్కడ 14 ఎకరాల భూమి ఉంది, గవర్నమెంట్ భూమి. ఇది రోజు రోజుకు కబ్జా అవుతూనే ఉంది. దీన్ని వెంటనే ఆపాలి.
మొత్తం ఊరందరూ ఒప్పుకున్నారని
ఊరందరూ ఏకమైన మేమందరం.
ఊరందరూ ఒప్పుకున్నారు.
ఐక్యత.
చెయ్యాలి ఈ భూమి మొత్తం.